ఇవన్నీ నా టెర్రస్ గార్డెన్లో పూసిన పువ్వులండి. ఈ పువ్వులతో నేను అమ్మవారికి పూజ చేస్తుంటాను. పుష్పాలు చూడండి ఎంత ఫ్రెష్గా వస్తాయి అంటే మార్నింగ్ కల్లా చక్కగా మందారాలు ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. మందంగా కూడా ఉన్నాయి పూలు, గట్టిగా హెల్దీగా అన్నమాట. పింక్ కలరు, రెడ్ కలరు చిన్న మందారాలు. ఈ రోజు నుంచి అండి గులాబీలు కూడా వస్తున్నాయి. మళ్ళీ మన ప్రూనింగ్ చేసి మెన్యూర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు వచ్చినాయండి. మళ్ళీ మా గులాబీలు చక్కగా పూస్తున్నాయి. మళ్ళీ రోజుకు 5-6 పూలు అలా వస్తున్నాయి. పింక్ కలర్ గులాబీలు, వైట్ కలర్ గులాబీలు అన్నీ వస్తున్నాయండి. చూడండి చక్కగా అమ్మవారికి మన రంగురంగుల పుష్పాలు పెట్టుకొని మన గార్డెన్లోవి చక్కగా హారతి ఇచ్చి అష్టోత్తరము సహస్రము మనకు ఎలా వీలైతే అలా చేసుకొని పూజ మనం ఇంట్లో చక్కటి వైబ్రేషన్స్ని క్రియేట్ చేసుకోవచ్చండి. మనకెంత ఆహ్లాదంగా ఉంటుందంటే అటు వెళ్తూ ఇటు వెళ్తూ చక్కగా అమ్మని చూసుకోవచ్చు అన్నమాట. ఈ పుష్పాలతో ఎంతో అందంగా కనిపించే అమ్మవారిని చూస్తుంటే ఎంతో ఆనందంగా, మనసుకి ఎంతో ఆహ్లాదంగా, టెన్షన్ ఫ్రీగా ఉంటుందండి. అమ్మతో మాట్లాడుకుంటున్నట్టే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో పుష్పాలు. ఎన్ని కలర్స్ అంటే చక్కగా ఎన్నెన్ని రంగుల పూలు పూస్తున్నాయి అంటే గులాబీల్లోనే 4-5 రకాలు ఉన్నాయండి. ఇవే కాక మళ్ళీ సమ్మర్లో వచ్చిన మల్లెలు ఇంకా పూస్తున్నాయండి. మన ప్రూనింగ్ చేసి కటింగ్ చేసి కొంచెం మెన్యూర్ ఇచ్చేటాడికి మళ్ళీ కొత్త మొగ్గలు వచ్చి కొన్ని కొన్నిగా పూస్తున్నాయండి. మళ్ళీ విరజాజులు అయితే చక్కగా పూస్తున్నాయండి. విరజాజులు చక్కగా అవి మైట్స్ అటాక్ అయ్యి పోతుందేమో అనుకున్నది కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించి దాన్ని మళ్ళీ నిలబెట్టానండి. అవి చక్కగా మళ్ళీ వస్తున్నాయి. విరజాజులు, సన్నజాజులు కొన్ని వస్తున్నాయి. కనకాంబరాలు, నిత్యమల్లె, నీలాంబరాలు, బిల్వదళాలు, పారిజాతాలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ గులాబీలు స్టార్ట్ అయినాయి. గులాబీలు వస్తున్నాయి, పారిజాతాలు వస్తున్నాయి. మళ్ళీనేమో గన్నేరు పూలు ఉన్నాయండి. చక్కగా గన్నేరు పూలు బోల్డు వస్తాయండి. దాంతోపాటు మల్లెలో కూడా 2 రకాలు ఉన్నాయండి. చిట్టి మల్లె పూలని అవి కూడా వస్తూ ఉంటాయి. చక్కగా ఇలా మాలగట్టే కన్నా కూడా ఇట్లా అష్టోత్తరం చేసుకున్నప్పుడు చక్కగా విడివిడి పూలతో పూజ చేస్తే చాలా అందంగా ఉంటుందండి. చక్కగా మనకు వీలుగా కూడా ఉంటుంది. అమ్మవారికి ఇలా పూజ చేస్తే చాలా ఇష్టం అండి. ఇలా నేను పూజ చేస్తూ ఉంటానండి అమ్మవారికి. ఇది గార్డెనింగ్. నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతే గార్డెనింగ్ టిప్స్తో మీరు కూడా ఇలా చేసుకోవచ్చు.